Hi, this is Priya. Welcome to Jabardasth TV, Mahabubabad TV, Khammam టీవీకి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం కన్నెగుండ్ల తోడేళ్లగూడెం ZPHS English school assistant Mulakalapalli Sangaiah alias Sangameswararao ఉద్యోగ విరమణ వీడ్కోలు సభ ఆత్మీయుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. సభకు పాఠశాల HM లక్ష్మ అధ్యక్షత వహించగా తోటి ఉద్యోగులు గుత్తా మాధవరావు, కోవిల రాజేశ్వర్ కార్యక్రమాన్ని సమన్వయం చేశారు. తొలుత సంగమేశ్వరరావు, విజయ దంపతులను కుటుంబీకులు, బంధుమిత్రులు, విద్యాశాఖ అధికారులు, తోటి ఉద్యోగులు, వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు, గ్రామ ప్రముఖులు వేదికపైకి తోడ్కుని వచ్చి ఘనంగా సత్కరించి జ్ఞాపికలు, కానుకలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంగమేశ్వరరావుతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేశారు. సంగమేశ్వరరావు విధి నిర్వహణలో కింద స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదిగారని పేర్కొన్నారు. విధి నిర్వహణలోనూ, సంఘ కార్యకలాపాల్లోనూ, సేవా కార్యక్రమాల్లోనూ సంగమేశ్వరం తనదైన ముద్ర వేశారని వారు వివరించారు. సంగమేశ్వరం తన శేష జీవితాన్ని సమాజాభివృద్ధికి మరింతగా కేటాయించాలి అని కోరారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయుని రాజేశ్వరి ఆధ్వర్యంలో విద్యార్థులు ప్రదర్శించిన కళా, నృత్య రూపకాలు ఆకట్టుకున్నాయి.
ఏం కాదు, ఏం కాదు, ఇటు అటు హెడ్ మాస్టర్ మధ్యకి వెళ్ళండి.
నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గ్రామ పెద్దలకు నా యొక్క నమస్కారాలు, విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. సుదీర్ఘంగా ఈ విద్యా వ్యవస్థలో అంచెలంచెలుగా అనేక పాఠశాలల్లో, ప్రైమరీ పాఠశాలలో మొదలుకొని హై స్కూల్ వరకు అందరికీ తన యొక్క శక్తి వంచన లేకుండా విద్యాబుద్ధులు నేర్పి ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మా మిత్రులు సంగయ్య గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సుదీర్ఘ కాలంలో అనేక పాఠశాలలో విద్యాబోధన చేస్తూ చివరిగా తను చదువుకున్న ఈ పాఠశాలలో ఉద్యోగం నిర్వహిస్తూ ఇక్కడికే పదవీ విరమణ చేయడం ఆనందకరంగా ఉంది.
शारदे माँ सरस्वती शारदे, दूर इस अज्ञान उदधि से, दूर इस अज्ञान उदधि से, वीणा शारदे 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 माँ सरस्वती शारदे।
శ్రీ ములకలపల్లి సంగయ్య అలియాస్ సంగమేశ్వరరావు గారి
ఉద్యోగ విరమణ పొందుతున్న ములకలపల్లి సంగయ్య గారి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు లక్ష్మ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డోనర్ సంఘ భద్రాన గారికి, సతీష్ రెడ్డి గారికి, రాష్ట్ర అసోసియేట్ ఉపాధ్యాయులు శ్రీధర్ సార్ గారికి, బీసీటీ అధ్యక్షులు సుంకర్ సీనన్న గారికి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
Incoming voice call from DKL Azimon.
ఉపాధ్యాయ మిత్రులందరికీ, గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. సంగయ్య సారు సంగన్న దంపతులకు, సంగన్న కూడా కంగ్రాలేషన్ తెలియజేస్తూ,
ఒక్క నిమిషం.
సంగన్న నేను ఒకసారి డోర్నకల్లో సంగన్న కోరుకోవడం జరిగింది. నేను గొల్లచెర్ల పాఠశాలలో బదిలీపై రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక మా బ్రదర్గా, సంగన్న యూట్యూబ్ బాధ్యులుగా, నేను పిఆర్టీ బాధ్యులుగా ఉన్నప్పుడు ఒక సంఘానికి బాధ్యత వహిస్తూ అన్ని సంఘాలని కలుపుకపోయి అందరి వ్యక్తులతో మిళితమైన వ్యక్తి సంగన్న. ఒక అన్నగా అందరికీ ప్రతి ఒక్కరికి తలలో నాలుకగా ఉండే వ్యక్తి సంగన్న. సంగమేశ్వరరావు అనే పేరులో ఉన్నది ఆయనకు ఒక మంచి, ఎందుకంటే సంగమేశ్వరరావు అంటే ఒక శివునితో సమానం, అందరినీ సమానంగా చూస్తాడు, అందరినీ నవ్వుతో పలకరిస్తాడు, ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి సంగమేశ్వరరావు. ఉద్యోగ విరమణ పొందుతున్న ములకలపల్లి సంగయ్య గారి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు లక్ష్మ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డోనర్
Incoming voice call from DKL Azimon.
తరఫున కూడా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Okay, thank you sir. MA గారు ఇప్పుడు ఓకే రామూర్తి గారిని
ఆప్త మిత్రులు, అలాగే వేదికను అలంకరణ విద్యార్థులకు నా ఆశీస్సులు. అందులో పరివారాలు వాళ్ళ యొక్క శేష జీవితం
కానీ ఇచ్చేసినటువంటి మన రాష్ట్ర మాట్లాడవలసిందిగా కోరుచున్నారు.
ఈరోజు ప్రధానోపాధ్యాయులు మరి మిత్రులు సోదరులు లక్ష్మ గారికి, మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయులు, వివిధ సంఘాల నాయకులందరికీ కూడా ఉద్యోగ విరమణ అనేటువంటిది అనివార్యం. మరి తప్పకుండా ఆ సమయం వచ్చినప్పుడు మరి విరమణ కావాలి.
ఎంపీఓ గారు, ఎంఈఓ గారు, జిల్లా ఇదే పాఠశాలలో చదువు మరి మిత్రులు, విద్యార్థులు ఇంతమంది ఆదరించడమే అసలు.
మిత్రులందరికీ కూడా నమస్కారం. ఆల్రెడీ వేదిక
గౌరవ సభాధ్యక్షులు సంగయ్య సార్కి, సంగన్నకి కృతజ్ఞత చెప్పాలని ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఆయన
చిన్న మౌత్ ఇప్పుడు.
ఆ ప్లేట్లు బయట వేయద్దండి. ప్లేట్లు దయచేసి.